టీమిండియా పాకిస్తాన్తో ఆడినప్పుడు Suryakumar Yadav and team shake hands ఇవ్వలేదు. అది చాలా కాంట్రవర్సీ అయింది. రెండు దేశాల మధ్య కూడా చాలా ఎమోషన్స్ ప్లే అయ్యాయి, పాలిటిక్స్ ఇందులో ప్లే చేశాయి. సో ఇవన్నీ జరిగాయి. అయితే ఇప్పుడు ఆ స్టోరీ ముగిసింది. ఇండియా ఆసియా కప్ గెలిచింది, అన్నీ అయిపోయింది. సో ఆసియా కప్ గెలిచిన తర్వాత కూడా వాళ్ళు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కూడా ప్రైజ్ సెరమనీ కూడా తనతో తీసుకోలేదు. మోసిన్ నఖ్వీ PCB ప్రెసిడెంట్ అతను, సో తను ఏసీసీకి కూడా చైర్మన్గా ఉన్నాడు, అందుకనే అతని నుంచి అయితే ట్రోఫీ తీసుకోలేదు. మరి ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, టీమిండియా మళ్ళీ పాకిస్తాన్తో క్రికెట్ ఆడబోతోంది. మీకు తెలుసు అది సూర్యకుమార్ యాదవ్ అండ్ టీం మాత్రమే కాదు, HARMANPREETKAUR అండ్ టీం ఇప్పుడు పాకిస్తాన్తో తలపడుతోంది. అక్టోబర్ ఐదున మ్యాచ్ ఉంది, కొలంబోలో మ్యాచ్ ఉంది. మరి ఈ మ్యాచ్లో హర్మన్ ప్రీత్ and co Pakistan team FATIMASANA captain, so తనతో షేక్ హ్యాండ్ ఇస్తారా? మరి పాకిస్తాన్ కెప్టెన్ FATIMASANA ఏం చేసిందో గుర్తుంది కదా, సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ జరిగేటప్పుడు, అంటే వన్ వీక్ బ్యాక్ ఎప్పుడైతే టీమిండియా ఇట్లా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఉండి హరీష్ రౌఫ్ ఆ జెట్ సింబల్, ఆ జస్ట్ జెస్చర్ ఏదైతే ఉందో, ఆ జెట్ జెస్చర్ ఏదైతే ఉందో అది ఇచ్చాడు కదా, సేమ్ FATIMASANA కూడా సౌత్ ఆఫ్రికాపై అటువంటి జెస్చర్నే ఇచ్చింది. అది అప్పట్లో కొంచెం హాట్ టాపిక్ కూడా అయింది. అయితే ఉమెన్ క్రికెట్లో జరిగింది కాబట్టి దాన్ని ఏషియా కప్లో పెద్దగా కన్సిడర్ చేయలేదు. కానీ ఇప్పుడు అది ఎంతవరకు ప్లే అవుతుంది? మరి FATIMASANA చేసినటువంటి ఆ జెస్చర్ ఏదైతే ఉందో, మరి టీమిండియా దాన్ని సీరియస్గా తీసుకొని ఇక్కడ కూడా వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఇలా ఏమైనా జరుగుతుందా? హర్మన్ ప్రీత్ అండ్ కో వాళ్ళకి పాకిస్తాన్ టీంకి షేక్ హ్యాండ్ ఇస్తుందా ఇవ్వదా అనేది ఇప్పుడు పెద్ద టాపిక్. అయితే ఇందులో కూడా చాలామంది మాజీ క్రికెటర్స్ ఏమంటున్నారంటే, ఉమెన్ క్రికెటర్స్, ఇది అంత ప్రెషర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు, తనకి డెఫినెట్గా ఆన్ the day అంటే మ్యాచ్ డే డిఫరెంట్గా ఉంటుంది. ప్రాక్టికల్గా ఆలోచిస్తే వాళ్ళకి కొంచెం ప్రెషర్ ఉంటుంది, కానీ అంటే అంత ప్రెషర్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో వీళ్ళు గేమ్ని గేమ్గానే చూడాలి, వాళ్ళు ఎలా చేసినా నేనైతే ఆ టీంని సపోర్ట్ చేస్తా అని శోభ శోభ అని ఒక ఉమెన్ క్రికెటర్ ఉన్నారు, మాజీ క్రికెటర్. సో తను అయితే ఈ మాటలు అన్నారు, వాళ్ళు ఏం చేసినా హర్మన్ ప్రీత్ అండ్ గ్యాంగ్ ఏం చేసినా కూడా తన సపోర్ట్ ఉంటుంది అని అయితే ఆమె చెప్పారు. ఇక నెక్స్ట్ సంధ్య అగర్వాల్ ఏమన్నారంటే, తను కూడా టీమిండియా మాజీ క్రికెటర్, ఉమెన్ క్రికెటర్. తను ఏం చెప్పారంటే, సూర్యకుమార్ యాదవ్ ఏదైతే చేశాడో పాకిస్తాన్ క్రికెట్ టీంపై తను కూడా అలానే చేయాలి, HARMANPREETKAUR కూడా యాజ్ it ఈస్గా సూర్యకుమార్ యాదవ్ చేసిన పనినే చేయాలి. అంటే షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు, మరి ట్రోఫీని కూడా నిరాకరించాడు PCB ప్రెసిడెంట్తో, తను తను కూడా అదే చెప్పారు. అంటే సూర్యకుమార్ యాదవ్ బాటలోనే నడవాలి, షేక్ హ్యాండ్స్ ఇవ్వకుండా ఉండటం, ఏది చేసినా సరే ఎలాగైతే ఆ సీనియర్స్ చేశారో తన్ని ఫాలో అయితేనే బెటర్ అని చెప్పారు. అయితే ఇక్కడ ఇందులో ఇంకో చిక్కొచ్చి పడింది. అదేంటంటే ఈ టోర్నమెంటు ఐసీసీ కండక్ట్ చేస్తుంది, ICCWORLDCUP కదా ఇది. మరి ఐసీసీ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది, ఐసీసీ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది. సో దాంట్లో భాగంగా వీళ్ళైతే ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇవ్వాల్సి ఉంటుంది. మరి దాన్ని ఆ ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇవ్వటం అనేది వీళ్ళు డెసిషన్ ఎట్లా తీసుకుంటారు? HARMANPREETKAUR అండ్ కో దీన్ని ఎట్లా చూస్తారు? అంటే వీళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తారా ఇవ్వరా అనేది అయితే చాలా చాలా ఇంపార్టెంట్గా మారింది. మాజీ క్రికెటర్లు ఏమంటున్నప్పటికీ కూడా వీళ్ళు ఏం చేస్తారు అన్నది, ఆన్ the field ఏం చేస్తారు అన్నది అయితే ఒక డిఫరెంట్ సినారియోస్ కనిపిస్తున్నాయి. దీని మీద చాలా మంది వివిధ రకాల వాదనలు కూడా వినిపిస్తున్నారు. ఇనీషియల్గానే అసలు ఈ వరల్డ్ కప్ని ఇండియా హోస్ట్ చేస్తుంది కాబట్టి పాకిస్తాన్ క్రికెట్ టీం కూడా అప్పుడు చెప్పేసింది, మేము ఇండియాకైతే ట్రావెల్ చేయడం కుదరదు అని చెప్పింది due to security reasons. So మరి ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల వాళ్ళు ఇక్కడికి ట్రావెల్ చేయమన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, వేదికల్ని వెన్యూస్ని చేంజ్ చేశారు. ఇప్పుడు కొలంబోలో ఆడుతుంది ఇండియా అండ్ పాకిస్తాన్, కొలంబోలో అక్టోబర్ ఫిఫ్త్న ఆడుతుంది. మరి ఈ మ్యాచ్ కోసం వీళ్ళిద్దరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? ఎస్పెషల్లీ FATIMASANA చేసినటువంటి, అంటే పాకిస్తాన్ కెప్టెన్ FATIMASANA చేసినటువంటి ఆ జెస్చర్ని ఎంతవరకు వీళ్ళు సీరియస్గా తీసుకుంటున్నారు? ఆల్రెడీ అయిపోయింది, ఇంకా ఇది ఐసీసీ ఈవెంట్ కాబట్టి, ఇది ఒక బిగ్ ఈవెంట్ కాబట్టి మరి ఇక్కడ వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తారనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రీ ఈవెంట్ ముందు జరిగిన ఇంటర్వ్యూలో హర్మన్ ప్రీత్ కౌర్ని ఇదే విషయంకి సంబంధించి క్వశ్చన్స్ అడిగితే తను చెప్పింది క్లియర్గా, మేమైతే ప్రస్తుతము మా కంట్రోల్లో ఉంది, క్రికెట్ ఆడడం మాత్రమే మా కంట్రోల్లో ఉంది, మేము దానిపైన ఫోకస్ చేస్తాము, మిగతా వాటిపైన అయితే ఫోకస్ చేయము, అవన్నీ మా కంట్రోల్లో లేని విషయాలు. సో ఆ టాపిక్ ఆ సమయం వచ్చినప్పుడు చూస్తాం మేము ఎట్లా బిహేవ్ చేయాలి ఏంది అన్నది. సో మేము ప్రజెంట్ అయితే ఓన్లీ క్రికెట్ మీదనే కాన్సన్ట్రేట్ చేశామని చెప్పింది. మొత్తానికి ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి HARMANPREETKAUR అండ్ కో ఎట్లా బిహేవ్ చేస్తుంది మ్యాచ్లో, షేక్ హ్యాండ్ ఇస్తారా పాకిస్తాన్కి ఇవ్వరా, మరి వీళ్ళ మధ్య ఎంత కాంట్రవర్సీ జరుగుతుంది? ఆల్రెడీ మనము మెన్స్ టీం జరిగినప్పుడు చూసాము ఎంత కాంట్రవర్సీ జరిగింది ఏంటి అన్నది. సో మరి వీళ్ళు ఏం చేస్తారు? ఇక హెడ్ టు హెడ్ చూస్తే కనుక పాకిస్తాన్ అండ్ ఇండియా మధ్య ఉమెన్ టీం మధ్య ఓడిఐ విషయానికి వస్తే పదకొండు ఓడిఐస్ ఆడితే పదకొండులో పదకొండు ఓడిఐస్ ఆడితే పదకొండుకి పదకొండు టీమిండియానే గెలిచింది పాకిస్తాన్పై. ఇక పదహారు టీ ట్వంటీ ఐస్ ఆడితే అందులో పదమూడు గెలిచింది, అంటే మూడు మాత్రమే ఓడిపోయింది. సో మొత్తానికి టీమిండియా డామినేషన్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది క్లియర్ కట్గా. సో మరి అదే డామినేషన్ని ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ చేస్తుందా, ఈ మ్యాచ్లో కూడా గెలిచి ముందుకు దూసుకెళ్తుందా టీమిండియా? ఆల్రెడీ శ్రీలంకపై గెలిచింది ఓపెనింగ్ మ్యాచ్లో, నెక్స్ట్ పాకిస్తాన్పై కూడా గెలిచి టోర్నీలో అయితే ముందుకెళ్తుందా? ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా షేక్ హ్యాండ్లు ఈ ప్రెషర్ అనేది ఏం పట్టించుకోకుండా ముందుకెళ్తుందా అనేది అయితే చూడాలి. ఉమెన్ టీం పాకిస్తాన్తో క్రికెట్ ఆడాలా వద్దా, షేక్ హ్యాండ్ ఇవ్వాలా వద్దా, మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.